పక్కన వెంకటేశ్వర స్వామి గుడిలో సీసీ కెమెరాలు ఉన్నాయి. వచ్చినప్పుడు అది ఆకాశంలోంచి రాదు, రోడ్డు మీద వస్తుంది కాబట్టి దాన్ని ట్రేస్ అవుట్ చేయండి అని చెప్పి నేను డిపార్ట్మెంట్ని కోరడం జరిగింది. మీరు కంగారు పడకండి, మేమే కటింగ్ ఇచ్చాం, అదే మేమే కటింగ్ ఇచ్చేస్తామని డిఎస్పీ గారు చెప్తారు.
ఎవరు ఎవరు పగలగొట్టారండి ఇది? ఎవరు పగల
అసలు మాకు ఎవరు కొట్టాడో మాకు చెప్పండి ముందు, అది తెలియాలి కదంటే. ఇందులో మాకు స్థానిక నాయకులే ఆ శాసనసభ్యులు అడ్డుగా ఉందని చెప్పి కొట్టించారని చెప్పి చెప్పారు. అసలు మేమంటున్నాము స్థానిక శాసనసభ్యులు అడ్డుగా ఉంటే మిగతా కూడా కొట్టాలి కదా.
ఎవరండి అది?
ఈ రోడ్డుకి ఆనుకుని ఆ కాఫీ హౌస్లు మొత్తం ఐదో పదో ఓపెన్ చేశారు ఈ మధ్యకాలంలో, మద్రాస్ కాఫీ హౌస్లు. అది చేస్తే అయితే రోడ్డు పొడికి షాపులే, అన్ని చోట్ల షాపులు పెడుతున్నారు. మరి మున్సిపల్ కమిషనర్ గారికి ఎంత ముట్టుతుందో ఏంటో తెలియదు కానీ కమిషనర్ గారు కానీ కలెక్టర్ గారు కానీ ఆ రోడ్డు మీద వెళ్తారు. ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, కమిషనర్ గారు, మొత్తం జాయింట్ కలెక్టర్ గారు అందరూ వెళ్తుంటారు. మరి ఎవరికి కొట్లు కనబట్టలేదా, ఎవరికి షాపులు కనబట్టలేదా? వీళ్ళు ఎందుకు వాళ్ళని ఎగ్జామ్స్ ఇచ్చి ఓన్లీ పూలే గారి బొమ్మే కొట్టవలసిన అవసరం ఏంటి? మా ఆరాధన బహుజన సమాజ్ పార్టీ బీసీలకు కానీ, ఇప్పుడు కానీ, ఎస్సీలకు కానీ, మైనార్టీలకు కానీ ఆయన ఆరాధన దైవంగా చూస్తాం మేము పూలే గారిని. దాన్ని అంత పర్టికులర్గా ఇంట్రెస్ట్గా కొట్టవలసిన అవసరం ఏంటి? వస్తే మీరు అఫీషియల్గా ఎందుకు చేయలేదు?
ఓకే.
ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్లో చెప్తే చేయరు, వాళ్ళ ద్వారా కొట్టారనుకోండి, మేము అడుగుతాం వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, మున్సిపాలిటీ వాళ్ళు మాకేం సంబంధం లేదు, మేము కొట్టలేదు అంటున్నారు. ఒక ప్రైవేట్ వెహికల్, ఒక ప్రైవేట్ వచ్చి వెహికల్ అదే వచ్చి జేసీబీ వచ్చి కొట్టడం జరిగింది ఎర్లీ మార్నింగ్. ఎందుకు కొట్టించారు, ఎవరు కొట్టారు అనేది మాకు ఇప్పుడు డిపార్ట్మెంట్ ఇప్పుడు దాకా మేము తర్వాత చూద్దామండి, సమస్య వస్తుంది, ముందు కట్టించేస్తామండి, కట్టించారు. మీరే కట్టించిన పెట్టి మేమే కట్టించుకుంటాం, మాకు ఎవరు కావాలి వచ్చి.
ఓకే. అలాగే. ఓకే. మీ పేరు చెప్పండి.
అయితే వాళ్ళు చెప్పడం ఏంటంటే స్థానిక శాసనసభ్యులకి ఎవరో చెప్పారని కంప్లైంట్ ఇచ్చారని, దాని మీద అడ్డుగా ఉంటే కలెక్టర్ గారు చెప్పారని కొట్టేయమన్నారంటే ఈయన కొట్టేయమన్నారంటే కొట్టేశారు. ఎందుకు కొట్టారు? అడ్డుగా ఉంటే అఫీషియల్గా తీయొచ్చు కదా. ఇప్పుడు మరి కమిషనర్ గారికి మరి ఏమో మరి నాకు తెలియదు కానీ మొత్తం అసలు కాకినాడలో ఉన్నటువంటి అన్ని రోడ్లు కూడా ఆక్రమణకు గురయ్యి డ్రైనేజీల మీద పెద్ద పెద్ద మార్కెట్లే నిర్మాణం చేస్తారు. వీళ్ళకి మంత్లీ డబ్బులు ఇస్తున్నారు, నెలవారీ ఇస్తున్నారు, పదిహేను రోజులు కొంతమంది ఇస్తారు. ఆ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో రోడ్డు పొడికి షాపులు ఉంటాయి. కమిషనర్ రోజు వెళ్తాడు, కలెక్టర్ రోజు వెళ్తాడు, జాయింట్ కలెక్టర్ వెళ్తాడు, కంటికి కనబడుతుంది. ఎన్ని యాక్సిడెంట్లు అవుతాయి? రెండు వేలాది వాహనాలు, లక్షలాది వాహనాలు అవుతాయి. హైదరాబాద్ వెళ్ళి వాహనాలు, హైదరాబాద్, విజయవాడ, గుంటూరు మొత్తం అన్ని వాహనాలు అదే రూట్లో వెళ్తాయి. ఇటు మామిడాడ రూట్లో వెళ్ళి అన్నీ వెళ్తాయి. ఎంత ఇబ్బందిగా రోజు యాక్సిడెంట్లు అవుతున్నా ఆ ఏమీ లేని అభ్యంతరం. వాళ్ళు ఇక్కడే కొట్టారు, ఓకే, ఈ కొట్టినప్పుడు ఈ రోడ్డు పొడికి క్లీన్ చేసుకోవాలి కదా, ఈ డ్రైనేజ్ మీద ఉన్నాయని తీసేయాలి కదా. మేము డ్రైనేజ్ వరకు లేవు, డ్రైనేజ్ గోడకు ఆనుకున్న బొమ్మ ఎవరికి అడ్లేదు, ఎందుకు కొట్టాలి? మా ఆరాధ దైవాన్ని ఎందుకు డిస్టర్బ్ చేయాలి? మేము పక్కన అంబేద్కర్ గారి ఉంది ఫిలిం పెట్టాను అంటించాం, అది ఆ ముక్కను కొట్టేశారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. దీనివల్ల మన శాంతి భద్రతలకి ఇబ్బంది కలుగుతుంది, అనవసరంగా కులాల మధ్యన చిచ్చు రేపినట్టు అవుతుంది. దయచేసి ఇది ఎవరైతే కొట్టారో వెంటనే తక్షణం వాళ్ళపైన చర్య తీసుకోవాలి. ఇమీడియట్గా ఆ ప్రాంతంలో మాకు స్టాట్యూ నెలకొల్పాలి, ఆల్టర్నేట్ కూడా మాకు చూపించాలి. మేము ఎప్పటి నుంచో ఆల్టర్నేట్ అడుగుతున్నాము, మాకు ఆల్టర్నేట్ చూపించలేదు. మరి ఉన్నదాన్ని కొట్టడం అనేది చాలా దుర్మార్గమైన చర్య, దీన్ని మేము ఖండిస్తున్నాము. ఖచ్చితంగా దోషులను వెంటనే శిక్షించాలని చెప్పి మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం.